నా వీరుడు ఇతడే, నాలో నిరంతరం వర్షించే మేఘం ఇతడే, నా కనులలో మెరిసిన మెరుపు ఇతడే, అంతులేని విశ్వానికి మాటలు నేర్పిన భాషావేత్త ఇతడే, నక్షత్రానికో కథను వెలికితీసిన చరిత్రకారుడు ఇతడే, సైన్సును పురావస్తు శాస్త్రంలా తవ్వి చూస్తున్న దిన కూలీ ఇతడే, పాలపుంతల రుచిని కమ్మగా వడ్డించిన వంటవాడు ఇతడే, మన అంతులేని సంశయాలకు గమ్యం నిర్దేశించిన మహా ఋషి ఇతడే, శాస్త్రీయతకు సాధారణత్వంతో జోడీ కట్టిన మధ్యవర్తి ఇతడే, దైవత్వానికి నియమాలున్నాయని వివరించిన ఉపాధ్యాయుడు ఇతడే, నాస్తికత్వానికి నిజాయితీ నేర్పించిన మహామనిషి ఇతడే. నా వీరుడు ఇతడే, నాలో నిరంతరం వర్షించే మేఘం ఇతడే, నా కనులలో మెరిసిన మెరుపు ఇతడే. రిప్ Stephen Hawking, 8 జనవరి 1942 నుంచి 14 మార్చి 2018.